Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ప్రజెంట్ మనం అయితే చైనాలోని వన్ ఆఫ్ the best ప్లేస్కి అయితే వచ్చామన్నమాట, టూరిస్ట్ ప్లేస్కి. అదేంటంటే వెస్ట్ లేక్ కల్చరల్ స్క్వేర్ అనమాట. ఇదిగో ఇదే మనకి ఇదంతా కూడా వెస్ట్ లేక్లో ఉన్నాం ప్రజెంట్. మీకు బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమవుతున్నట్టుంది. మొత్తం కూడా టూరిస్ట్ ప్లేసెస్ అనమాట. ఇది one of the biggest tourist place present. మనకి ఇక్కడ ఐమాక్స్ ఉంది, కేఎఫ్సి ఉంది. ఇంకా లోపల ఏమేమి ఉన్నాయో మొత్తం కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ మా చిన్న చిన్న స్టాల్స్ కూడా ఉన్నాయన్నమాట బ్యాక్ సైడ్. ఇది ప్రెజెంట్ కానీ భలేగా ఉన్నాయి ఒక్కొక్కటి విచిత్రంగా. మనకి విచిత్రంగా ఉంటాయి, వాళ్ళు మా నాన్న చూసి విచిత్రంగా అనిపిస్తుంది అంతే. ఇదిగో కేఎఫ్సి పైన ఐమాక్స్ ఉంది. ఏ సినిమా రిలీజ్ అవుతుందో, అఖండ 2 రిలీజ్ అయిందో లేదో. ఇంకేమేమి ఉన్నాయి? ఏ ఐమాక్స్ మనకున్నదే 5 గంటలు, దాంట్లో ఎన్ని కవర్ చేయగలగాలో అన్ని కవర్ చేయగలుగుతాం. పైకి వెళ్ళాలి ఇప్పుడు. లోపలికి రాగానే మొత్తం కాఫీ స్మెల్తో గుమగుమలాడిపోతుంది. కానీ తాగితే మాత్రం స్వీట్ ఉండదు, సాగదు. ఇక్కడ కూడా ఎయిర్ సెలూన్స్ ఉన్నాయి. ఇదంతా పిల్లల గేమ్ ఏరియా, కాఫీటేరియం. ఇది ఈ బిల్డింగ్ చూడు మామ, అసలు మామూలుగా లేదు అసలు. పైన షేప్ మాత్రం పీక్స్ అసలు బేభత్సం కదా. ఇదంతా మెక్డొనాల్డ్స్ ఫుడ్ ఏరియా అనమాట ఇదంతా. ఇది గ్లోబులా ఉంది. ఇది కొంచెం స్ట్రీట్ ఫుడ్ షాపింగ్ స్టాల్స్ అనమాట ఇవి. ఈ స్క్వేర్ మాల్లో ఈడ లుఫ్కిన్ కాఫీ ఫేమస్, స్టార్ బక్స్ తర్వాత. ఓ అమ్మా, ఎగ్జిబిషన్ భయ్యా, ఫుడ్ ఎగ్జిబిషన్, ఆల్ ఎగ్జిబిషన్.
మనం వచ్చినప్పుడు ఇక్కడ మొత్తం కూడా చైనాలో ఏమేమి ఫుడ్ ఐటమ్స్ దొరుకుతాయో అవన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్లో టైప్ పెట్టారనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు ఇష్టంగా తినే ఫుడ్ అన్నీ కూడా ఒక్కొక్క లోపల స్టేట్లు ఉంటాయి కదా, ఆ స్టేట్లో ఉన్న ప్రతి ఒక్క ఫుడ్ ఐటమ్ అన్నది మొత్తం కూడా ఇక్కడ ఈ ఫుడ్ ఎగ్జిబిషన్లో అని చెప్పేసి పెట్టారనమాట. ఒకటని కాదు, వీళ్ళకి తినే ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ ఈ ఫుడ్ ఎగ్జిబిషన్లో ఉంది. సో మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నాను. మొత్తం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అంటే మన ఫుడ్కి ఇక్కడ ఫుడ్కి మొత్తం డిఫరెంటే, కానీ ఒక్కొక్క ఫుడ్ మాత్రం బాగా నచ్చిద్ది. కొన్ని కొన్ని అయితే మాత్రం అసలు దిగవన్నమాట, మనకి స్మెల్కే వాంతి వచ్చేస్తుంది అట్టుంటాయి అన్నమాట. కొన్ని కొన్ని ట్రై చేయకూడదు. వామ్మ, నాకైతే సుక్కలు కనపడ్డాయి ఏడ ఫుడ్ తినేసరికి. వీళ్ళు ఏందో మరి చైనాలో కోడి కాళ్ళు అంత ఇష్టంగా తింటారు, చికెన్ కూడా అంత ఇష్టంగా తింటారు, కానీ కాళ్ళు మాత్రం మరి ఇష్టంగా తింటారు. ఏ కాయలు భయ్యా, అసలు వీటి పేర్లు ఏంటో కూడా తెలియదు, కానీ కొన్ని కొన్ని బాగున్నాయి. వీళ్ళు ఎక్కువ సన్ఫ్లవర్ సీడ్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి ఎక్కువ తింటారన్నమాట అసలు. ఇంక చాలా కాఫీ టైపు కాకపోతే షుగర్ ఉండదు. వీళ్ళు ఎంత తక్కువ తింటారంటే షుగరు అంత తక్కువ, అసలు కనపడదు దాంట్లో. పీనట్ శనగ చెక్క ఇచ్చారు భయ్య తినమని, టేస్ట్కి బాగానే ఉంది టేస్ట్ అయితే. కొన్ని కొన్ని మనకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట మన ఇండియన్ ఫుడ్కి. కొన్ని మాత్రం అసలు ఒక్కటంటే 1% కూడా మ్యాచ్ కాదు. ఇంకా స్పైసీ విషయంలోకి వస్తే మాత్రం ఇంక అసలు వీళ్ళంతా చిల్లీని పౌడర్ కాకుండా ముక్కలు ముక్కలు వేసి దాంట్లో వేసేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇంకా ఆకులు అలములు ఇదినే బతికేస్తున్నారు వీళ్ళు సగం. కానీ నాన్ వెజ్ లేకుండా మాత్రం ఉండలేరయ్యా ఒక్కళ్ళు కూడా. మరి వెజ్ వాళ్ళే మరి ఏం తింటారో కానీ వామ్మో, అదేం ఫుడ్ రా బాబు. పొద్దున మధ్యాహ్నం సాయంత్రం 3 పూట్ల non veg non veg non veg. వీళ్ళు చూసారా ఈ కొండలో దాచిపెడతారా, మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్నారు ఏంటో డ్రింక్ టైపు. మనకి ఇంకా చైనా అంటే మొత్తం నాన్ వెజ్ కనపడుద్ది, రకరకాల నాన్ వెజ్ మొత్తం ఎక్కడ కనపడుద్ది తెలిసిందే కదా. ఒకటి ఉంది ఒకటి లేదండి, ఒక్క మనిషి మాంసం తప్ప మిగతా అన్నీ అయిపోతాయి. Sale sale sale. ఈ చాక్లెట్లు కూడా భలే ఉంటాయిలే డిఫరెంట్ డిఫరెంట్గా.
ఇక్కడ ఇవన్నీ కూడా 500 గ్రామ్స్ మినిమం అనమాట. అర కేజీ అర కేజీ మినిమం అమ్ముతారనమాట. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ ఇప్పటివరకు మీరు చూశారు కదా, వీటిలో మీకు ఏం తెలుసో కింద కామెంట్ చేయండి. నాకైతే మాత్రం దీంట్లో సగానికి సగం తెలియదు. అలాగే షాపింగ్ కూడా అనమాట. మంచి మంచి బ్రాండెడ్ తక్కువకు వస్తాయి, అంటే మరీ ఎక్కువ తక్కువ కాదు. మెయిన్ స్టోర్లు ఉంటాయి, వాటి దగ్గరికి పోతే మాత్రం చాలా చీప్గా వస్తాయి. ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివే ఉంది. ఒక్కొక్కటి ఇందులో ఉన్నది 2500 అంట ఒక్కొక్కటి. ఇదైతే 3600 ఒక్కొక్క కోటు. అదైతే 580, 12 రూపాయలు 72 పైసలు. మామూలుగా లేవు రేట్లు. కొన్ని ఎలక్ట్రానిక్స్ మాత్రం డెడ్ చీప్ అనమాట, మామూలు చీప్ కాదు. మినిమం ఒక్కొక్కటి 40 to 50% డిస్కౌంట్లో మనకు వస్తాయి. అంటే మన దగ్గర 10,000 ఉంటే అక్కడ 6,000 5,000కు వస్తుంది. 40 నుంచి 50% డిస్కౌంట్లో వస్తుంది. కాబట్టి ఎక్కువ తెచ్చుకోలేం కదా, ఒకటి తెచ్చుకోవాలనుకుంటే మాత్రం బ్రహ్మాండంగా తెచ్చుకోవచ్చు. నేను కొన్ని ఎలక్ట్రానిక్స్ అయితే కొన్నాను, అవి మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఈ ఫుడ్ ఎక్స్ప్లోర్ చేద్దాం. పచ్చళ్ళు కూడా తింటారు వీళ్ళు, మళ్ళీ పచ్చళ్ళు ఏం తినకుండా ఉంటారు అనుకోవద్దు, పచ్చళ్ళు తింటారు, ఆయిల్ కుప్పలు కుప్పలు తింటారు. అయినా కానీ వీళ్ళ ఫుడ్కి కొవ్వు రాదనమాట. కడుపు నిండినట్టు గ్యాస్ ఇవన్నీ పట్టవు. ఇంకో బయట నుంచి చూస్తే ఇందులోనే రైల్వే స్టేషన్ ఉంది, కానీ ఎక్కడి నుంచి బయటకు వచ్చామో కూడా తెలియదు మనకి. ఇదే building railway station, under ground అనమాట. మొత్తం రైల్వే స్టేషన్ మొత్తం అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. ఎతక్కోలేక సావాలి, ఎందుకంటే మనకు లాంగ్వేజ్ రాదు, నానా తింటాలు పడాలి. పొరపాటున ట్రాన్స్లేషన్ యాప్ కనుక లేకపోతే మాత్రం సుక్కలు సుక్కలు కనపడతాయి. ముందే ప్రిపేర్డ్గా ఉండాలన్నమాట ఆ యాప్ తోటి. వామ్మో, ఫస్ట్ టైం పోయినప్పుడు అయితే సుక్కలు కనపడ్డాయి. ఏం అడగాలి ఏం అడగాలన్నా అది మళ్ళీ మనది పనిచేయదు గూగుల్ యాప్స్. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్, జై హింద్.